Hi, welcome back to my channel. ఇంకా దేవయ్య అని జాను ఆడపిల్ల అయ్యుండి తనే అన్నీ వదిలేసింది, నువ్వెందుకురా వివేక్ ఇంకా ప్రేమ పొట్లకాయ అంటున్నావు అని చెప్పి దేవయ్య అని అంటుంది. ఇంకా వివేక్ నిజమే మామ్, ప్రేమించే వాళ్ళతోనే మనం ఉండాలి, నేను తనతోనే షికార్లకు వెళ్తాను, ఎవరేమనుకున్నా ఎంత తిట్టుకున్నా వాళ్ళతో నాకు సంబంధం లేదు. దేవయాని సంతోషపడుతూ ఇదే నా కొడుకు నుంచి నేను కోరుకునేది అని చెప్పి అంటుంది. ఎప్పుడు ఆలోచించుంటే నేను జానుని తిట్టుకునేదాన్ని కాదు పాపం అని చెప్పి దేవయాని అంటుంది. అంతా క్లియరే కదా, జాను మీద మీకు ఎటువంటి ద్వేషం లేదు కదా అని చెప్పి ఇంకా లక్ష్మి అడుగుతుంది. దేవయాని చాలా సంతోషపడుతూ నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి అంటుంది. జానుకి మధ్య ఎటువంటి గొడవలు లేవు, నన్ను ఎప్పట్లాగే చిన్నత్తయ్య గారు అని చెప్పి ప్రేమగా పిలవచ్చు అని చెప్పి అంటుంది. దేవయాని సంతోషంగా జానకి కాఫీ పెట్టు అని చెప్పి చెప్తుంది. ఇంకా మనీషా ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది, నా చుట్టూ ఏదో తెలియనిది జరుగుతుంది అని చెప్పి కనిపెట్టాలి అని చెప్పి ఇంకా మనీషా ఆలోచిస్తూ ఉంటుంది. మిత్ర లక్ష్మి దగ్గరికి వస్తాడు. మీతో ఒక విషయం మాట్లాడాలని చెప్పి అంటాడు. విషయం గురించి అంటే అంత ప్రేమించుకునే వాళ్ళు ఇంత సులువుగా ఎలా విడిపోవాలనుకుంటున్నారని చెప్పి అడుగుతాడు. తాను అంతగా ప్రేమించిన వివేక్ని ఎందుకు వదిలేసుకుంది, ఎందుకు చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి అది విడిపోతున్నట్టు కాదు, విడిపోతున్నట్టు నాటకం అని చెప్పి అంటుంది. మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇది మేము కలిసి అందరం ఆడుతున్న నాటకం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా మిత్ర ఎందుకు అని చెప్పి అడుగుతాడు. పెళ్ళి ఆపితే సరిపోతుందా, వివేక్ ఇష్టమైన జానుతో ఈ పెళ్ళి జరగాలి కదా అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. కానీ పిన్ని గురించి మీకు తెలీదు, తన పంతం పట్టిందంటే 10 ఊర్లు మునిగిపోతున్న పంతం వదలదు అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. దేవయాని అంటే ఎంత మొండిదైనా తన మొండితనం వెనుక మనీషా ఉంది. మనీషా చేతే చెప్పిస్తానంటే నేను చెప్తేనే మా పిన్ని వినదు, మనీషా చెప్తే వింటుందా అని చెప్పి మిత్ర అంటే మనీషా ఖచ్చితంగా వింటుంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. మనీషానే పెళ్ళి ఆపమని దేవయ్య ఆంటీ గారితో చెప్పేలాగా నేను చెప్పిస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సాధ్యమేనా అని చెప్పి అంటే మనం చాలాసార్లు అసాధ్యం అనుకుంది సాధ్యమవుతాయి. చేసే ప్రయత్నం ఫలిస్తే జాను వివేక్ల జీవితాలు బాగుంటాయి, పెళ్ళి ఆగిపోవచ్చు, వివేక్ జానుల పెళ్ళి జరగవచ్చు, తర్వాత మీరు మీ భార్య లక్ష్మి కలుసుకునే సమయం రావచ్చు అని లక్ష్మి అంటుంటే ఇంకా మిత్ర ఇప్పుడు ఆ విషయం ఎందుకు అని చెప్పి అంటాడు. మీ విషయం వచ్చినప్పుడు ఎందుకు మిమ్మల్ని మీరే దాచేసుకుంటూ ఉంటారు, లక్ష్మి అంటే మీకు ఇష్టం లేదా అని చెప్పి ఇంకా కావాలని లక్ష్మి మిత్రని అడుగుతూ ఉంటుంది. అవకాశం వస్తే కలుస్తారా అని చెప్పి ఇంకా లక్ష్మి అడుగుతుంది. కలిసే ఉద్దేశం లేదు అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. లక్ష్మి ఏమో బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి అంటే మీకు ఎందుకు అంత కోపం, అందుకు అంత ద్వేషం అని చెప్పి అడుగుతుంది. కానీ మీరు మోసం చేసి పెళ్లి చేసుకున్నందుక మీకు భార్య అయినందుక, అంటే ప్రాణంగా బ్రతికినందుక, ప్రేమ కోసం ప్రతిక్షణం తప్పించినందుక లక్ష్మిని అంత ద్వేషించడంలో అర్థం లేదనిపిస్తుంది. అర్థం కాని నిజాలను మీరు చూడకుండా ఇలా నిందిస్తున్నారేమో అనిపిస్తుంది. లక్ష్మి మిత్రతో అంటుంటే మిత్ర బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి, జాను, వివేక్, జయదేవ్ మాట్లాడుకుంటూ ఉంటారు. మనం చేసిన ప్లాన్ వల్లే కదా దేవయానిలో మార్పు కలిగింది అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. నాటకం మీద మనీషాకి అనుమానం వచ్చింది అని చెప్పి ఇంకా లక్ష్మి అనగానే వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆపడానికి తన చేత పునాది వేపించేలాగా చెయ్యాలి. వదిన నాకేమవుతుందో అర్థం అవ్వట్లేదంటే కంగారు పడకు, చూస్తూ ఉండు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. నేను ఎవరైనా గమనించారా అని చెప్పి జయదేవ్ అంటాడు. ఇంకా ఏ విషయంలో అని చెప్పంటే అందరికీ ఏదో సర్ప్రైజ్ ఇస్తా అంది, ఏదో ట్విస్ట్ చూపిస్తా అని చెప్పి అంటుంది, నాకు అర్థం కావట్లేదని చెప్పి జయదేవ్ అంటాడు. నా మీద అనుమానం ఉంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. లక్ష్మి, సంయుక్త ఇద్దరు ఒక్కరే అనే సందేహం తనలో ఉంది. అది నిరూపించడానికి తను ఏదేదో ప్రయత్నాలు చేస్తుంది. ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి లక్కీ వస్తుంది. అందరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతుంది. మీకు ఒక ముఖ్యమైన విషయం గురించి రివీల్ చేయాలి తాతయ్య అని చెప్పి అంటుంది. ఏంటంటే చెప్తాను కదా బాబాయ్, తొందర ఎందుకు అని చెప్పి అంటుంది. మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇంకా లక్ష్మితో అంటే నా కోసమా అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. మెయిన్ రీజన్ మీరే కాబట్టి అని చెప్పి లక్కీ అంటే ఇంకా లక్ష్మి ఏంటి మెయిన్ రీజన్ నేనా అని చెప్పి అంటుంది. జున్ను వాళ్ళ పెట్టిన స్టిక్కరు సంయుక్త ఆంటీకి ఉంటే ఇద్దరు ఒక్కరే అని అర్థం అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. అని చెప్పి అంటే ఏం లేదా అంటే నేను అనుకున్న సర్ప్రైజ్ని ఎలా రివీల్ చేద్దామా అని చూస్తున్నాను అని చెప్పి లక్కీ అంటుంది. ఏంటి సర్ప్రైజ్ అని చెప్పి లక్ష్మి అంటుంది. నిమిషాలు అయితే మీకే తెలిసిపోతుంది కదా అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. లక్కీ ఇంకా లక్ష్మి చేయి వెతుకుతూ ఉంటే ఏంటి లక్కీ ఏం వెతుకుతున్నావు అని చెప్పి ఇంకా లక్ష్మి అడుగుతుంది. లక్కీ పెట్టిన బొట్టు బిళ్ళ కనిపించకపోవడంతో ఇంకా లక్కీ ఏంటి నేను పెట్టిన బొట్టు బిళ్ళ కనిపించట్లేదు అంటే ఇద్దరు ఒకటి కాదా అని చెప్పి అనుకుంటుంది. మీ ఏమైంది అని చెప్పి అడుగుతుంది. ఏమైందంటే సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను కానీ కుదరలేదు అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. లక్ష్మి ముందుగానే అది గమనించి బొట్టు బిళ్ళ తీసేసి ఉంటుంది. దేవ్ ఏమైందని చెప్పి అడుగుతూ ఉంటే లక్కీ చేసిన పని చెప్తుంది. అదే బొట్టు బిళ్ళ ఉండుంటే ఇప్పుడు జున్ను వాళ్ళమ్మ సంయుక్త ఇద్దరు ఒకటే అని తేలిపోయేది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇది మారువేషంలో ఉన్న మనుషుల్ని కూడా కనిపెట్టే ప్రయత్నం చేస్తుంది అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇదే జున్ను వాళ్ళ అమ్మ సంయుక్త ఇద్దరు ఒక్కరేనని పిల్లలకి చెప్పేస్తే బాగుంటుందని చెప్పి అంటాడు. ఇంకా లక్ష్మి వద్దు మావయ్య, కొంతకాలం వాళ్ళకి చెప్పకుండా ఉంటేనే బాగుంటుంది అని చెప్పి అంటుంది. ఈషా ఇంకా జాను లక్ష్మి అన్న పెళ్లి గురించి అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే దేవయాని వస్తుంది. ఆలోచిస్తున్నావంటే ముందు మీ మెదడుకి పదును పెట్టండి ఆంటీ. ఇంకా జరుగుతున్న కుట్రలు మీకు కంటికి కనిపించని నిజాలు. ఏంటంటే ఆంటీ మీకు ఏ డౌటు రావడం లేదా? అయితే ఎటువంటి డౌటు రాలేదు అని చెప్పి దేవయాని అంటుంది. ఏ విషయం గురించి అయితే నన్ను ఏమీ అడగద్దు అని చెప్పి మనీషా అంటుంది. ఆ విషయం కాదా ఆంటీ, జాను వివేక్ల పెళ్లి గురించి. ఇప్పుడు ఆ పెళ్ళి ఆగిపోవడం కూడా జరిగింది కదా అని దేవయాని అంటుంది.
అదే ఆంటీ నాకు అనుమానంగా ఉంది, అంతా కలిసి నాటకం ఆడుతున్నారేమో అనిపిస్తుంది అని చెప్పి మనీషా అంటుంది. కానీ మనీషా నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఇదంతా లక్ష్మీనే జాను వివేకుల చేత చేపిస్తుందేమో అన్న అనుమానం అని చెప్పి అంటుంది. అదే ఆంటీ మీరందరూ సంయుక్త అనుకుంటున్నారు కదా, ఆ లక్ష్మి పెళ్ళి ఆపడానికే తను ఈ ప్రయోగాలు చేస్తుందేమో నా అనుమానం అని చెప్పి మనీషా అంటుంది. ఆపేస్తావేమో ఈ పెళ్ళి అనిపిస్తుంది దేవయాని అంటే నేనెందుకు ఆపుతానని చెప్పి మనీషా అంటుంది. పెళ్లిలోనే మిత్రని చేసుకోవాలనుకుంటున్నావు, ఈ పెళ్ళి ఆపి మిత్ర చేత తాళి కట్టించుకుందాం అనుకుంటున్నావేమో అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. అంత సీన్ లేదా అంటే అని చెప్పి మనీషా అంటుంది. నా కొడుకు మనసు మార్చుకున్నాడు, జాను వివేకిని వదిలేసింది, నాకు ఇంతకన్నా ఇంకా శుభసూచకం ఏం కావాలి అని చెప్పి దేవయాని అంటుంది. అందరం కలిసి గుడికి వెళ్తున్నాను, నువ్వు రావాలనుకుంటే రా ఇంకా దేవయాని మనీషాతో అంటుంది. మనీషా దేవయాని ఆంటీ ఏంటి కొంప మునుగుతుందా అంటే నువ్వు ఇంటిలో మునుగుతుందా నూనెలో మునుగుతుందా అని అంత ధీమాగా ఉంది అని చెప్పి ఇంకా మనీషా తన మనసులో అనుకుంటుంది. లక్కీ ఇంకా ఒక్క బొట్టు పిల్లతో లక్ష్మి ఆంటీ సంయుక్త ఆంటీ ఇద్దరు ఒక్కరే అని నిరూపిద్దాం అనుకున్నాను, కానీ బొట్టు పిల్ల వేస్ట్ అయిపోయింది, ఇద్దరు ఒకరు కాదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. పెళ్లి కూతురు వాళ్ళు ఇంటికి వస్తారు. అమ్మ తుమ్ముల పాప ఇక్కడే కూర్చుంది, మనం బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ తుమ్మిందంటే అన్నీ ఆగిపోతాయని చెప్పి ఇంకా అంటుంది. Thank you for watching. Please subscribe my channel.